గణేశుడు మనకు జీవితంలో అనేక విలువైన విషయాలను నేర్పుతాడు. ఆయన నుండి మనం వినయం, జ్ఞానం, ఓర్పు, భక్తి వంటి గుణాలను నేర్చుకోవాలి. గణేశుడు ఎంత శక్తివంతుడైనా ఎప్పుడూ వినయంతో ఉంటాడు. ఇది మనకు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా వినయాన్ని విడిచిపెట్టకూడదని తెలియజేస్తుంది. ఆయన జ్ఞానానికి ప్రతీక. ఏ పని చేసినా ముందుగా ఆలోచించి తెలివిగా చేయమని నేర్పుతాడు. గణేశుడు తల్లిదండ్రుల పట్ల అపారమైన గౌరవం కలిగి ఉన్నాడు. ఆయన తన తల్లిదండ్రులనే తన ప్రపంచంగా భావించాడు. ఇది మనం కూడా తల్లిదండ్రులను గౌరవించాలనే పాఠం నేర్పుతుంది. అలాగే గణేశుడు ఏ పనిచేసినా పూర్తి శ్రద్ధతో, సహనంతో చేస్తాడు. మన జీవితంలో కూడా తొందరపడకుండా ఓర్పుతో ముందుకు సాగాలి. గణేశుడి ఏనుగు ముఖం మనకు పెద్ద మనసుతో సానుకూలంగా ఆలోచించమని సూచిస్తుంది. ఆయన చేసిన తప్పులను అంగీకరించి సరిచేసుకోవడం ద్వారా మనం మన తప్పుల నుంచి నేర్చుకోవాలి. గణేశుడు ఆత్మనిగ్రహం, శాంతి మరియు సదాచారానికి ప్రతీక. ఆయన జీవిత పాఠాలు మనకు మంచి వ్యక్తిత్వం, సరైన దారి మరియు సంతోషకరమైన జీవితం ఎలా గడపాలో చూపిస్తాయి.